అందరికీ నమస్తే. దీపావళి పండుగ అందరూ చాలా సంతోషంగా జరుపుకున్నారని అనుకుంటున్నాను. మేమైతే చాలా ఆనందంగా దీపావళి పండుగ జరుపుకున్నాము. ఇక దీపావళి పండుగ అయితే అయిపోయింది కదా. తరువాత చేయవలసింది నాగుల చవితి. ఈ నాగుల చవితి ఎలా చేయాలి, ఎప్పుడు చేయాలి అనేది సాంప్రదాయకంగా మన ఇంటి పద్ధతి ద్వారా ఈ వీడియోలో చూపిస్తున్నానన్నమాట. మీకు ఎవరికైనా ఎలాంటి సందేహాలున్నా ఈ వీడియో చూస్తే పూర్తిగా అర్థమవుతుంది. నాగుల చవితి రోజు ఏదైనా ఇతర కారణాల వల్ల మీరు నాగుల చవితి జరుపుకోకపోతే తర్వాత వచ్చే బేసి సంఖ్యల్లో అంటే దీపావళి నోములు అయిన 5వ రోజు, 7వ రోజు, 9, 11, 13, 15 ఇలా కార్తీక మాసము అయ్యేలోపు మనము నాగుల చవితి చేసుకోవాలి. బేసి సంఖ్యలో వచ్చే మంగళ, శుక్ర, ఆదివారాల్లో అయితే నాగుల చవితి చేసుకుంటే మరీ మంచిది. ఎల్లుండి నాగుల చవితి చేద్దామంటే ఈరోజు సజ్జలు తీసుకొచ్చి క్లీన్ చేసి కడిగి 8 నుంచి 9 గంటల పాటు నానబెట్టుకోవాలి. తర్వాత నీళ్ళన్నీ వడపోసేసి ఒక శుభ్రమైన కాటన్ క్లాత్ తీసుకొని అందులో మూటగట్టి పెట్టుకుంటే మనకు నాగుల చవితి రోజు మొలకలు చాలా బాగా వస్తాయి. నాగుల చవితి చేసే ముందు రోజే ఇల్లు వాకిలి శుభ్రం చేసుకుంటే నాగుల చవితి చేసే రోజు మనకు ఈజీగా ఉంటుంది. నాగుల చవితి రోజు ఉదయమే లేచి తలంటు స్నానం చేసి దేవుని దగ్గర దీపం పెట్టి బెల్లం ముక్క నైవేద్యంగా పెట్టి తర్వాత నాగుల చవితికి గాను మొట్టమొదటిసారిగా చేయవలసిన పని పిండి దీపానికై ఒక గ్లాసు బియ్యం తీసుకొని నీటిలో నానబెట్టుకోవాలి. బియ్యం నానేలోపు మనము చిమ్మిలికి రెడీ చేసుకోవాలన్నమాట. మనకు చిమ్మిలి ఎంత కావాలో దాన్ని బట్టి నల్ల నువ్వులు తెప్పించుకోవాలి. అవి క్లీన్ చేసి దోరగా వేయించి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇప్పుడు సజ్జ మూట చూడండి ఎంత బాగా మొలకలు వచ్చాయో కదా, బయటికే కనిపిస్తున్నాయి. అది ఇప్పుడు ఓపెన్ చేస్తున్నాను. తర్వాత ఒక బౌల్ తీసుకోవాలి. కాస్త వెడల్పుగా ఉంటే మంచిదనమాట, అన్నీ కలుపుకునేకి చాలా బాగుంటుంది. ఇలాంటి వెడల్పాటి చిన్న బేషన్లో సజ్జలు వేసుకొని తర్వాత అందులోనే ఇందాక నల్ల నువ్వులు వేయించుకున్నాం కదా, అది ఒక గరిటె దాకా వేసుకోవాలి. అలాగే బియ్యం కూడా నానబెట్టుకున్నాం కదా, అది ఒక గుప్పెడు కూడా ఇందులోనే వేసుకోవాలన్నమాట. తర్వాత ఒక చిన్న కప్పు దాకా బెల్లం బాగా పొడి చేసి ఇందులో వేసుకొని బాగా ఒకసారి గరిటె సాయంతో కానీ చేతి సాయంతో కానీ కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుకున్నాక ఈ గిన్నెను ఒక పక్కకు పెట్టేసి మిక్సీ జార్ తీసుకొని ఇందాక నానబెట్టుకున్నాం కదా బియ్యాన్ని తేమ లేకుండా ఆరబెట్టుకోవాలి. ఆ బియ్యాన్ని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. అందులోనే కాస్త బెల్లం వేసుకొని మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకుంటే ఆ మిక్సీ వేడికి మనము నీళ్ళేమి పోయకుండానే పిండి ముద్ద రెడీ అవుతుందన్నమాట. ఒక ముద్ద పిండి దీపానికి కాస్త పెద్దదిగా చేసుకుని ఒక గిన్నెలో ఈ విధంగా పెట్టుకోండి. తర్వాత మధ్యలో హోల్ చేసుకోండి. పిండి దీపానికి మాత్రము తప్పకుండా నెయ్యి వేసే దీపము వెలిగించాలి. తర్వాత మిగిలిన పిండి ముద్దని చిన్న చిన్న ఉంటలుగా చేసి పక్కకు పెట్టుకోవాలన్నమాట. తర్వాత ఇందాక నువ్వులు వేయించుకున్నాం కదా, అది పూర్తిగా చల్లారాక మిక్సీకి వేసుకొని ఒకసారి మెదిగాక అందులో తగినంత బెల్లం వేసుకొని మళ్ళీ ఒకసారి మిక్సీకి వేసి గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత ఇప్పుడు ఇలా మెత్తగా అయ్యాక మనకు కావలసిన సైజులో పిడిసె కుడుముల్లాగా ఈ విధంగానూ చేసుకోవచ్చు, లేదంటే నువ్వులుంటలా కూడా చేసుకోవచ్చు అనమాట. అది మన ఓపికను బట్టి ఉంటుంది. ఇప్పుడు నాగులచవితి చేసేకి గుడికి వెళ్తాం కదా, ఆ గుడికి వెళ్ళేటప్పుడు ఏ గిన్నె అయితే తీసుకువెళ్తామో ఆ గిన్నెలో ఇందాక కలుపుకున్నాం కదా సజ్జలు, నువ్వులు, బియ్యము, బెల్లము, అవి ఎంత కావాలో అంత వేసుకొని, అలాగే బియ్యం పిండి ఉంటలు, తర్వాత చిమ్మిలి కూడా ఇందులోనే పెట్టుకోవాలన్నమాట. బియ్యం ఉంటలు కానీ చిమ్మిలి కానీ మనకు లెక్కలేదు, ఎన్నైనా తీసుకెళ్ళచ్చు. అలాగే ఆవు పాలు దొరికితే గాన మంచి శ్రేష్టము, పచ్చి పాలు తీసుకోవచ్చు, లేకపోతే ప్యాకెట్ పాలు కూడా తీసుకెళ్ళచ్చు. తర్వాత పూజగదికి వచ్చాక 2 పోగులతో నోముదారాలు రెడీ చేసుకోవాలి. అది ఎలా చేయాలో చూద్దాం. నెంబర్ నూలు అంటారు కదా, తెల్లదారము, అది కొంతమంది పూలు కడతారు, సన్నగాను ఉంటుంది, లావుగాను ఉంటుంది. నేనైతే కాస్త లావుగా ఉండే దారమే తీసుకొని జత అంటే 2 పోగులు తీసుకొని దానికి పసుపు పూర్తిగా రాయాలి. మనకు ఇష్టమైతే గాన ఏదైనా పువ్వు కూడా మధ్యలో పెట్టి ముడి వేసుకోవచ్చు, అది మన ఇష్టాన్ని బట్టి ఉంటుంది. ప్రస్తుతానికి నేనైతే పువ్వులేమి లేకుండా పోగులు అలానే పెట్టుకుంటున్నాను. అంతేకాకుండా మన ఇంట్లో ఎంతమంది అయితే ఈ దారాలు కట్టుకుంటారో అన్నీ లెక్కేసి పెట్టుకోవాలి. దానితో పాటు ఒక్క దారము ఎక్స్ట్రాగా అమ్మవారికని పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు మనము గుడికి తీసుకువెళ్ళడానికి అన్నీ ఉందో లేదో ఒకసారి చెక్ చేసుకునే విధంగా తట్టలో ఏమేమి ఉందో పెట్టుకుందాము. ముందుగా అయితే ఆకు వక్క, అరటి పండ్లు, పూలు, అలాగే ఇందాక చేసిన నాగులచవితి దారాలు, దాన్ని కొంతమంది నోము దారాలని కూడా అంటారు. ఇక పసుపు, కుంకుమ, దానితో పాటు కదుం పొడి. అమ్మవారికి కావాల్సింది నల్లగాజు, కొంతమంది దీన్ని నల్లగా చెవాకు కూడా అంటారు, అది తప్పకుండా పెట్టుకోవాలి. అలాగే ఊదకడ్డి కవర్లోనే కొన్ని కర్పూరం బిళ్ళలు కూడా వేసుకుంటున్నాను. కొబ్బరికాయ కూడా ఒకటి తీసుకోవాలి. తర్వాత అతి ముఖ్యమైనది ఇందాక పిండి దీపానికి రెడీ చేసుకున్నాం కదా, ఆ పిండి దీపంలో కాస్త నెయ్యి వేసుకొని 2 వత్తులు కానీ 3 వత్తులు కానీ వేసుకొని పసుపు కుంకుమ పెట్టుకొని ఆ గిన్నెను కూడా ఈ తట్టలో పెట్టుకోవాలన్నమాట. తర్వాత పాలు మర్చిపోకుండా పెట్టుకోవాలి. దానితో పాటు చింబిలి, అలాగే పిండి ముద్దలు, సజ్జలు చేశాం కదా, అది ఒక గిన్నెలో వేసుకొని మూత పెట్టి ఉంచుకోవాలి. తర్వాత వేస్ట్ క్లాత్ ఒకటి తీసుకోండి. గుడికి వెళ్ళాక మన చేతికి నూనె మరకలు కానీ పసుపు కుంకుమలు కానీ ఏదైనా అయితే తుడుచుకునేకి వీలుగా ఉంటుంది. ఇప్పుడు ఇవన్నీ రెడీ చేశాక తాంబూల తట్టలో ఇవన్నీ సర్దుకుంటే గుడికి తీసుకువెళ్ళడానికి చాలా వీలుగా ఉంటుంది. ఇప్పుడు ఇవన్నీ పెట్టాక ఒక చిన్న అరిటాకు కూడా ఇందులోనే పెట్టుకోండి. అక్కడ నైవేద్యంగా పెట్టడానికి చాలా బాగా యూస్ అవుతుందన్నమాట. దీంతో పాటు ఇప్పుడు పత్తి వస్త్రమాల పెట్టుకోవాలి. కొంతమంది పత్తిమాల అంటారు, కొంతమంది వస్త్రమాల అంటారు. ఇక నూలుంట ఒకటి తీసుకోవాలి, చెట్టుకి పుట్టకి చుట్టేకి. ఇందాక ఈ నూలుంటతోనే నేను నోముదారాలు చేశానన్నమాట. తర్వాత ఒక అగ్గిపెట్టె ఒకటి పెట్టుకోండి. ఇక మనము తట్టపైకి ఒక వస్త్రం పెట్టుకోవాలి. ఇంట్లో శుక్రవారం పూజ అయితే ఎలా చేస్తామో అదే విధంగానే మనము ఊదగడ్డి చూపించి కర్పూరం హారతి ఇవ్వాలి. వీలైతే కొబ్బరికాయ కూడా కొట్టొచ్చు అనమాట. మీరు ఏవైతే మనసులో కోరిక కోరుకున్నారో ఆ కోరిక ఇక్కడ కూడా చెప్పుకొని మనసారా దండం పెట్టుకొని ఇంటిలో ఎంతమంది ఉంటే అంతమంది దగ్గర కర్పూరం హారతి ఇచ్చి దండం పెట్టుకునే విధంగా చేసుకోండి. హారతి ఇచ్చిన కర్పూరము కొండెక్కాక ఇప్పుడు తట్ట తీసుకుని గుడికి బయలుదేరాలి. గమనించారో లేదో, నేను తట్టలో అయితే గుడ్డు పెట్టలేదు. ఎందుకంటే మామూలుగా నాన్ వెజ్ తిన్న రోజైతే మేమెవ్వరము పూజ గదికి వెళ్ళము. కాబట్టి నేను గుడ్డుని హాల్లోనే పెట్టాను. గుడికి వెళ్ళేటప్పుడు తట్టలో పెట్టుకుందామని. గుడ్డుని వెజ్ అంటారు, కానీ నాకెందుకో మనసుకు రాదు. గుడ్డు తిన్నాక కానీ నేను పూజ గదిలోకి వెళ్ళను. ఇప్పుడు తట్టలో అన్నీ రెడీ చేసుకున్నాం కదా, తట్టపైన వస్త్రం కప్పి గుడికి వెళ్దాం. గుడిలో మొట్టమొదటిగా వినాయకుడి దగ్గరికి వెళ్ళి దీపం వెలిగించి ఆయనకి పువ్వులు పెట్టి, అలాగే బెల్లం ముక్క నైవేద్యంగా పెట్టి కర్పూరం హారతిచ్చి తర్వాత మనము
నాగులచవితి చేద్దాము.
ఏ పూజకైనా ముందుగా మనము విఘ్నేశ్వరుణ్ణి ప్రార్థించాలన్నమాట. ఇప్పుడు చూడండి, నేను నాగుల విగ్రహాలు ఉండే చోటికి వెళ్తున్నాను. ఏ గుడికి వెళ్ళినా నేరుగా దేవుని దగ్గరికే వెళ్ళకూడదు. ఒకసారి ప్రదక్షిణ చేశాకే మనము దేవుని ముందుకి రావాలి. అదేవిధంగానే ఇప్పుడు నేను మొదటిసారిగా ప్రదక్షిణ చేసి ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. తట్ట ఒక పక్కకు పెట్టేసి ముందుగా నాగుల విగ్రహాలకి పసుపు కుంకుమ పెట్టాలి. పెట్టేటప్పుడు మీకు ఎన్ని బొట్లు పెట్టాలి అనే ఆలోచన వద్దు, మీ ఓపిక. కాకపోతే మనము నుదురు మీద ఏ విధంగా పెట్టుకుంటామో అదే విధంగా అమ్మవారి నుదురు మీద పెట్టాక కాళ్ళ దగ్గర పెట్టినా కూడా సరిపోతుందన్నమాట. గుర్తుంచుకోవాల్సిన విషయం ఏమంటే, మనము ఎప్పుడైనా మన నుదురు మీద బొట్టు పెట్టుకున్నా కానీ మన తల్లో పువ్వులు పెట్టుకున్నా కానీ ఎలా పెట్టుకుంటే బాగుంటుందని మనకు అనిపిస్తే అదే విధంగానే అమ్మవారికి కూడా పెట్టాలి. తర్వాత అరిటాకు పరిచి అరిటాకుపై సజ్జల మిశ్రమాన్ని, బియ్యపిండి ఉంటల్ని, నువ్వుల చిమ్మిడిని పెట్టాలి. ఈ నువ్వుల చిమ్మిడి పెట్టేటప్పుడు ఇన్ని అని లెక్కేం పెట్టుకోవాల్సిన పని లేకుండా మనకు ఎన్ని ఇష్టమైతే అన్ని పెట్టుకోవచ్చు. అలాగే సజ్జల మిశ్రమాన్ని కూడా మనకు ఎంత పెట్టాలనిపిస్తే అంత పెట్టుకోవచ్చు అన్నమాట.
పిండి దీపాన్ని వెలిగించుకోవాలి. పిండి దీపాన్ని వెలిగించుకున్నాక మనం ఇప్పుడు పుట్ట దగ్గరికి వెళ్ళాలన్నమాట. పుట్ట దగ్గరికి వెళ్ళేటప్పుడు నూలుంట తప్పకుండా తీసుకువెళ్ళాలి. నూలుంట చుట్టేటప్పుడు కూడా బేసి సంఖ్యలోనే ఉండాలి. 5 సార్లు కానీ లేకుంటే 9 సార్లు కానీ నూలుని చుట్టచ్చు. మనకు ఒక్కోసారి 5 చుట్లే వస్తుంది. 5 చుట్లు వస్తే కూడా అలానే వదిలేయచ్చు. నూలు చుట్టేటప్పుడు ఎవరి సాయమైనా ఉండాలి. నేను మా వారి సాయంతోనే ఈ నూలుని చుడుతున్నాను. చుట్టేటప్పుడు పుట్టకి చెట్టుకి కలిపి చుట్టాలన్నమాట. మీరు అక్కడ చూస్తుంటేనే చాలామంది చుట్టి ఉంటారు కాబట్టి మీకు అర్థమవుతుంది ఎలా చేయాలని. తర్వాత పుట్టకి పసుపు కుంకుమ పెట్టాలి. అలాగే కదుం పొడి తెచ్చుకున్నాం కదా, ఆ కదుం పొడిని పుట్టపైన ఇలా చల్లుకోవాలి. ఇక నల్లగాజుతో పాటు పువ్వులు పెట్టాలన్నమాట. ఇక తాంబూలము ఆకు ఒక్క అరటిపండు పువ్వు పెట్టి ఆ తాంబూలంలోనే ప్రసాదమైన సజ్జల్ని పెట్టుకోవాలి. తర్వాత ఊదకట్టి చూపించాలి. చూపించాక ఇప్పుడు మన పేరు చెప్పుకొని పాలుని పుట్టలో 3 సార్లు పొయ్యాలి. ఇంట్లో ఎవరైనా రాని పక్షంలో వారి పేర్లు కూడా చెప్పి పాలని పుట్టలో పొయ్యొచ్చు అనమాట.
అలాగే గుడ్డుని పుట్ట దగ్గర ఉంచాలి.
తర్వాత కర్పూరం హారతి
ఇచ్చి దండం పెట్టుకోవాలి.
పుట్టలో పాలు పోసేటప్పుడు రాహుకాల సమయం లేకుండా చూసి పొయ్యాలి. తర్వాత మొట్టమొదటిసారిగా పూజ చేశాం కదా విగ్రహాల దగ్గరికి, అక్కడికి వచ్చి పత్తి వస్త్రం సమర్పించాలి. తర్వాత కర్పూరం వెలిగించి కొబ్బరికాయ కొట్టి అటువైపు ఒకటి ఇటువైపు ఒకటి ఉంచి కర్పూర హారతి ఇవ్వాలి. కొబ్బరికాయ కొట్టాక వచ్చిన తీర్థాన్ని నేను పాలు తెచ్చిన డబ్బాలోనే పోసి అమ్మవారి ముందు ఉంచానన్నమాట. నేను కూడా కర్పూర హారతి ఇచ్చి అమ్మవారి దగ్గరున్న పసుపు కుంకుమ పెట్టుకొని అలాగే పువ్వు ఒకటి తీసుకొని తలలో పెట్టుకొని దండం పెట్టుకోవాలి. ఇప్పుడు గుడి చుట్టూ 3 ప్రదక్షిణాలు చేయాలి. తర్వాత కర్పూరము పూర్తిగా కొండెక్కాక నోముదారం ఒకటి అమ్మవారి పైన ఉంచాలి. ఆకు ఒక్క అరటిపండు కొన్ని అమ్మవారికి ఉంచేసి కొన్ని మన తట్టలో పెట్టుకోవాలన్నమాట. అలాగే కొబ్బరికాయ కూడా తీసుకోవాలి. నోము దారాల్ని తాంబూలంలోనే ఉంచి తట్టలో పెట్టుకోవాలి. అలాగే కొబ్బరి తీర్థము చివరలో అమ్మవారికి కాస్త సమర్పించాలి. అన్నీ తట్టలోనికి సర్దుకున్నాక ఈ ప్రాంతంలోని వారు ప్రధానంగా కొలిచే అమ్మవారి పేరు కోలాతమ్మ. ఆ అమ్మవారి దేవస్థానంలోనే ఈ నాగాలమ్మ గుడి కూడా ఉందన్నమాట. కాబట్టి ఆ ప్రధానమైన కోలాతమ్మ అమ్మవారిని చూద్దాం. ఆ అమ్మవారికి 16 మంది పిల్లలు. కుడివైపు ఒక 8 మంది, అలాగే ఎడమవైపు 8 మంది పిల్లల్ని చూసుకుంటూ ఆమె ఉందన్నమాట. చూడండి, నేను ఇప్పుడు చూపిస్తున్నది ఇటువైపు 8 మంది పిల్లలు ఉన్నారు కదా, అలాగే అటువైపు కూడా 8 మంది పిల్లలు ఉన్నారనమాట.
చూడటానికి చాలా చక్కగా ఉంటారు ఈ పిల్లలు కానీ, అలాగే అమ్మవారు కానీ. ఈ గుడి కానీ చూసామంటే మనకు తమిళ్లో ఒక దీవెన గుర్తొస్తుంది, 16 పెత్తు పెరువాయి వాయిగా అని. అంటే 16 మంది పిల్లలతో చల్లగా ఉండాలా, పెద్ద జీవితాన్ని గడపాలా అనేది ఆ దీవెనకి అర్థం అన్నమాట. ఆ విధంగా 16 మంది పిల్లలతో అమ్మవారు చూడముచ్చటగా ఉన్నారు. అమ్మవారికి పసుపు కుంకుమ పెట్టి అలాగే తాంబూలం ఇచ్చి కొబ్బరికాయ కొట్టి పూజ చేద్దాం. చూస్తూ ఉండండి. అమ్మవారి దర్శనము అలాగే నాగుల చవితి పూజలు అయిపోయాయి కదా. ఇప్పుడు నేను మా వారి చేత నోముదారం కట్టించుకుంటున్నాను. దారం కట్టించుకునేటప్పుడు చేతిలో ఏదైనా ఒక పండు పెట్టుకోవాలి. అలాగే నేను మా వారికి కట్టేటప్పుడు కూడా వారి చేతిలో పండు పెట్టాను. అలా ఎవరి చేతికి కట్టేటప్పుడైనా కానీ మనము పండు కంపల్సరిగా పెట్టుకోవాలి. ఒకవేళ మనతో పాటు మనకు దారం కట్టేకి ఎవరూ లేకపోతే ముత్తైదువుని ఎవరినైనా పిలిచి కూడా కట్టమనొచ్చు. అలాగే ఇంటికి వెళ్ళి కూడా మనము నోము దారం కట్టుకోవచ్చు అనమాట. తర్వాత తిరిగి ఇంటికి బయలుదేరేటప్పుడు
సజ్జలు ప్రసాదంగా పెట్టాం కదా, ఆ ప్రసాదాన్ని కనిపించిన వాళ్ళకి అలాగే ఎదుటిపడే వారికి
పంచిపెట్టాలి. మిగిలిన ప్రసాదాలు, కొబ్బరికాయలు అవన్నీ తట్టలోకి పెట్టుకొని వెలుగుతున్న పిండి దీపాన్ని తీసుకొని ఇంటికి బయలుదేరాలి. మనము ఇంటికి వెళ్ళేలోపు పిండి దీపం కానీ కొండెక్కితే ఇంటి బయటే మళ్ళీ వెలిగించుకొని లోపలికి వచ్చి పూజ గదిలో పెట్టాలి. అంతేనండి, నాగుల చవితి ఈ విధంగానే మన ఇంటి సాంప్రదాయ ప్రకారంగా చేస్తారు. పిల్లలు, ఫ్యూచర్లో మీరెవరైనా కానీ నాగుల చవితి చేయాలంటే ఈ విధంగా చేసుకోండి. మన ఇంటి పద్ధతి, మన ఇంటి సాంప్రదాయకంగా చేసుకునే పద్ధతి ఇదేనమాట. తప్పకుండా చేస్తారు కదూ. చివరిగా ఒక చిన్న మాట, నోముదారాలు కట్టుకున్నాం కదా, కట్టుకున్నాక మంగళ శుక్రవారాలు కాకుండా మూడవ రోజు కానీ ఐదవ రోజు కానీ నోముదారాలు తీసేసి పారే నీళ్ళల్లో వేయచ్చు. అలాగే పూలు పూసే చెట్టుకు కూడా కట్టవచ్చు అన్నమాట. అందరూ బాగుండాలి. నమస్తే.